దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై ఆరు సంవత్సరముల తర్వాత విజయ దుందుభి మోగించిన బీజేపీ న్యాయమైన పాలన కోసం, సుస్థిర అభివృద్ధి, జనుల కోసం భారతీయ జనతా పార్టీ పాటు పడుతుందని, అందుకే ఢిల్లీ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారని అల్వాల్ సర్కిల్ భారతీయ జనతా పార్టీ శ్రేణులు సంబరాల్లో మునిగి పండుగ వాతావరణం నెలకొల్పారు. లోతుకుంట చౌరస్తా అల్వాల్ ఈ సేవా కూడలిలో పటాకులు కాలుస్తూ మిఠాయిలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో మాణిక్ రెడ్డి, మల్లికార్జున గౌడ్, డివిజన్ అధ్యక్షులు కార్తీక్ గౌడ్, అజయ్ రెడ్డి, సంతోష్ గౌడ్, శేఖర్, నిమ్మ కృష్ణారెడ్డి, బాబీ అధికారి, తూప్రాన్ లక్ష్మణ్, శ్రీనివాస్, ఉదయ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ భారత్ మాతా కీ జై జై మాతా, జై జై మాతా, భారత్ కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. హర్ హర్ మోదీ, హర్ హర్ మోదీ.
ఈరోజు అల్వాల్ సర్కిల్లో మన ఢిల్లీ ఢిల్లీలో ఏదైతే విజయం సాధించామో నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞ విధంగా అందరు బీజేపీ కార్యకర్తలు కలిసి సంబరాలు జరుపుకున్నారు. మొన్న కూడా బడ్జెట్ గురించి కూడా అందరు సంబరాలు జరుపుకున్నారు. ఇది అందరి విజయం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతాకి. ఈరోజు జరిగినటువంటి ఢిల్లీలో జరిగినటువంటి రాష్ట్ర ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ నలభై ఎనిమిది సీట్లతో అధికారంలోకి రావడం, ఇరవై ఏడు సంవత్సరాలుగా ఢిల్లీ ప్రజలు నిరీక్షిస్తున్నటువంటి ఆ కలను నిర్వహించినటువంటి భారతీయ జనతా పార్టీ ఢిల్లీ కార్యకర్తలందరికీ పేరు పేరున మా ఈ అల్వాల్ డివిజన్ తరఫున కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. భారతదేశంలో అత్యధికమైన రాష్ట్రాలు కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఢిల్లీ దేశ ప్రధాన పట్టణమైనటువంటి ఢిల్లీ నగరంలో రాష్ట్రంలో ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కలను సాకారం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అపర చాణక్యుడైనటువంటి అమిత్ షా గారికి, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరినీ నడిపిస్తున్నటువంటి దేశ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. భారత్ మాతా.
ఈరోజు మన ఢిల్లీలో ఘన విజయం సాధించిన సందర్భంగా లోతుకుంట సర్కిల్లో అల్వాల్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మా సీనియర్ నాయకులు గారు నాయకులు అందరూ కలిసి క్రాకర్స్ మన స్వీట్ పంచడం జరిగింది. మనం గత ఇరవై ఏడు సంవత్సరాలుగా మనం ఢిల్లీలో అధికారం లేదు. ఇరవై ఏడు సంవత్సరాల్లో ప్రజలు మనకు అధికారం ఇచ్చారు కాబట్టి నరేంద్ర మోడీ గారికి, మరి అమిత్ షా గారికి, నడ్డా గారికి, మరి స్టేట్ ప్రెసిడెంట్ అందరికీ, మన అల్వాల్ సర్కిల్ నాయకులు, ముఖ్యంగా కార్యకర్త, మన పార్టీలో బీజేపీ ఏంటంటే కార్యకర్తకే విలువలు ఎక్కువ ఉంటాయి. కార్యకర్త నుంచే పైకి వస్తారు కాబట్టి కార్యకర్తకు చాలా విలువలు ఉంటాయి. కాబట్టి కార్యకర్త పనిచేసి గట్టిగా మనం కూడా ఇక్కడ తెలంగాణలో కూడా ఇదే విధంగా పనిచేసి తెలంగాణలో గెలిపించడం జరుగుతుంది. కాబట్టి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మరియు హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ ఈరోజు.
మాతాకి మళ్ళీ గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి పార్టీ పార్టీలో ఢిల్లీలో జెండా ఎగరేయడం జరిగింది.
జై.
మోదీ వచ్చిన తర్వాత, అమిత్ షా వచ్చిన, నడ్డా వచ్చిన తర్వాత మళ్ళీ బీజేపీ జెండా ఎగరేయడం రాజధానిలో చాలా సంతోషం కల్పిస్తుంది. మన అల్వాల్ నుంచి కూడా మన పార్లమెంటు ఈటల రాజేందర్ కూడా అక్కడ ప్రచారం జరిగింది. ఆ సిమెంట్లో కూడా విజయం సాధించడం జరిగింది.